మాజీ ఎంపీ సంజీవ్ కుమార్ కుజన్మదిన శుభాకాంక్షలు తెలిపిన జర్నలిస్టులు. కర్నూలు మాజీ ఎంపీ సంజీవ్ కుమార్ జన్మదిన వేడుకలు నాయకులు, కార్యకర్తలు, అభిమానుల మధ్య కోలాహలంగా జరిగాయి. శుక్రవారం ఎంపీ జన్మదిన వేడుకలు వెంకటరమణ కాలనీలోని ఆయన నివాసంలో జరుపుకున్నారు. నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చి పూల మొక్కలు, పుష్పగుచ్చాలు, పూలమాలలు, మెమొంటోలు అందించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం కర్నూలు మాజీ ఎంపీ డాక్టర్ సంజీవ్ కుమార్ను జర్నలిస్టులు నజీర్, వలి, జయబాబు, రవి, గోవిందు కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సంజీవ్ కుమార్ మాట్లాడుతూ ఈ నూతన సంవత్సరంలో ప్రజలందరికీ మంచి జరగాలని, ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో సుఖశాంతులతో వర్ధిల్లాలని ఆయన తెలిపారు. ఈ కూటమి ప్రభుత్వంలో రాష్ట్ర అభివృద్ధి చెందుతుందని ఆయన తెలిపారు.
అందరికీ నమస్కారం. కర్నూలు ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కొత్త సంవత్సరంలో కర్నూలు ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో జీవించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. మరి ముఖ్యంగా తెలుగుదేశం అగ్రనాయకులు లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు మనకు నీరు ఇస్తామని ప్రామిస్ చేశారు. ఈ సంవత్సరంలో అవి పునాదులు పడి పనులు స్టార్ట్ కావాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. మనకు నీరుంటే కర్నూలు పశ్చిమ ప్రాంతం సుఖంగా ఉంటుంది. కాబట్టి వాటి కొరకు నేను ఎదురు చూస్తున్నాను. అందరం కలిసి సమిష్టిగా కృషి చేస్తాం. మరీ ముఖ్యంగా అణగారిన వర్గాలం అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు అందరూ కూడా సంఘటితం కావాలి. సంఘటితమైన రోజులో మీ సమస్యలు మీరు పరిష్కారం చేసుకోగలుగుతారు. తప్పకుండా నేను మీకు అండగా ఉంటాను. మనం ఒక్క నాయకుడు కాదు, ప్రతి మండలానికి ఒక నాయకుడిని తయారు చేసుకొని అందరూ బలంగా ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా కొత్త సంవత్సరంలో మరొకసారి అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు.